Hi hello everyone, welcome back to my channel Pavani vlogs 4360. ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న రీసెంట్గా మేము ఫ్లైట్ exhibition వెళ్ళాము.
అక్కడ
తీసిన వ్లాగ్ ఇది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. exhibition మొత్తం పూర్తిగా మీకు చూపిస్తాను.
ఇంకా
ఇంకా exhibition దగ్గరికి అయితే వచ్చేసి బైక్ పార్కింగ్ చేసి ముందుకెళ్ళి టికెట్స్ అయితే తీసుకున్నాం.
మేము
నలుగురం ఉన్నాం కాబట్టి 4 టికెట్స్ అయితే తీసుకున్నాం. ఈచ్ వన్ 70 రూపీస్ ఉంది టికెట్ అయితే. ఎలా ఉంటుందో అని ఆతృతతో వెళ్ళాము, కానీ చూడండి ఓన్లీ లైటింగ్సే పెట్టారు లోపల. బయట నుంచి చూస్తే మాత్రం రియల్ ఏరోప్లేన్ చూసినట్టే అనిపించింది. లోపల కూడా బాగానే ఉంది, కాకపోతే నార్మల్ గా ఉంది అని చెప్తున్నాను.
నేను
నేను అనుకున్నంత అదిగానైతే ఏం లేదు, ఓన్లీ లైటింగ్సే పెట్టారు. ఇంకా మిగతావి అన్ని సేమ్ exhibition లో ఏమేం పెడతారో అవి పిల్లలు ఆడుకునే గేమ్స్ అయితే పెట్టారు. ఇంకా జ్యువెలరీ ఐటమ్స్ పెట్టారు, బ్యాంగిల్ ఐటమ్స్, అలా ఐటమ్స్, పిల్లలు ఆడుకునే గేమ్స్ చాలానే పెట్టారు.
ఇంకా ఫుడ్
లోపల లైటింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
ఇంకా
మేమైతే ఏరోప్లేన్ నుంచి కిందికైతే దిగిపోతున్నాం. ఏంటి రియల్ ఏరోప్లేన్ నుంచి దిగిపోతున్నట్టు చెప్తున్నారు అనుకోవచ్చు మీరు. ఏదైనా ఏరోప్లేన్ ఏరోప్లేనే కదా. ఇంకా కిందికి దిగేసి ముందుకు వెళ్తే ఇక్కడ యానిమల్స్ అయితే వాల్ కి అంటించారు చూడండి, చాలా బాగున్నాయి. రియల్ గా చూసినట్టే అనిపించింది. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ ఫొటోస్ తీ, అక్కడ ఫొటోస్ తీ, యానిమల్స్ దగ్గర పిల్లల్ని ఫొటోస్ తీ అని గుర్తు చేస్తూనే ఉన్నాడు ఫొటోస్ తీయమని.
ప్రతిసారి
నా ముందు ఉన్నది ఈఫిల్ టవరా నాకు తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి. ఇంకా ఇక్కడ యానిమల్స్ దగ్గర పిల్లల ఫొటోస్ అయితే కొన్ని తీసాను.
ఇంకండి
ఇంకా ఈ టవర్ ముందు కూడా కొన్ని ఫొటోస్ తీసి కొంచెం ముందుకు వెళ్తే చూడండి జ్యువెలరీ ఐటమ్స్ ఎలా పెట్టారు.
ఇంకా
ఈ జ్యువెలరీ సెక్షన్ లో చాలానే పెట్టారు ఐటమ్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆర్చరీ గేమ్స్ బాల్ గేమ్స్ ఇట్లా పెట్టారు. ఇంకా లెఫ్ట్ సైడ్ చూడండి బాల్స్ వచ్చేసి ఒక్కొక్కటి 100 రూపాయలంట. ఇంకా బాల్స్ దగ్గర కిచెన్ ఐటమ్స్ కూడా చాలానే పెట్టారు. కిచెన్ కి సంబంధించిన ప్లేట్స్ అలా స్పూన్స్. ఇంకా కొనాలనుకున్న వాళ్ళు కొనుక్కుంటారు, లేదంటే ముందుకెళ్ళి వేరే గేమ్స్ ఏమైనా ఆడుకుంటారు. ఇంకా మేమైతే ముందుకు వచ్చేసి అక్కడ ఉన్న రింగ్స్ గేమ్ అయితే పిల్లలతోనే ఆడించాము. అప్పుడు నేను వీడియో తీయలేదు. ఇంకా ఏదైనా రేటు వచ్చేసి టికెట్ రేట్ వచ్చేసి 100, 70, 80 అలా ఉన్నాయి.
లేదు. ఇంకా
అక్కడ ఉన్న గేమ్స్ అన్ని చూసుకుంటూ ముందుకైతే వెళ్తున్నాం. ఇవన్నీ చాలా సార్లు పిల్లలు ఆడిన గేమ్సే. ఇంకా మేము వెళ్ళిన రోజైతే ఫుల్ వర్షం పడింది. అలా కొంచెం తగ్గాక ఇలా నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఇంకా పురుగులు వచ్చేస్తుంటే అక్కడ ఫుడ్ కూడా తినాలనిపించలేదు. ఇంకా కొంతమంది ఇష్టం ఉన్న వాళ్ళు తింటారు, ఎవరిష్టం వాళ్ళది.
ఇంకా
మాకైతే తినాలనిపించలేదు.
ఇంకా
ఇంకా ఇక్కడ పిల్లలు చిన్న పిల్లల్ని కూర్చోపెట్టే కార్ గేమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా రైట్ సైడ్ ఏమో వచ్చేసి స్విమ్మింగ్ పూల్ ఉంది. స్విమ్మింగ్ పూల్ లో అదే బోటింగ్ చేయడం పిల్లలు. ఇంకా బోటింగ్ చేస్తారా పిల్లలు అని అడిగితే పిల్లలు అయితే మాకు వద్దు, మేము ఎప్పుడు ప్రతిసారి వచ్చిన బోటింగే చేస్తున్నాం, ఇప్పుడు ఈసారి వద్దు చెయ్యమని చెప్పారు. నేను ముందు వీడియోలో ఒకసారి షూట్ చేసి పెట్టాను, ఒకసారి చూడండి. షార్ట్ వీడియోలో ఉంటది exhibition. ముందు వెళ్ళింది రోబోటిక్ exhibition, ఇది ఏరోప్లేన్ exhibition. ఇంకా చూడండి ఫుడ్ ఐటమ్స్ కూడా చాలానే పెట్టారు. ఐస్ క్రీమ్స్ అని, జ్యూసెస్ అని, పాపడ్స్ అని, చాక్లెట్స్ అని ఇలా చాలానే పెట్టారు. ఇంకా ఇక్కడ చూడండి జాయింట్ వీల్ అయితే ఉంది.
ఇంకా
మేము జాయింట్ వీల్ ఎప్పుడు ఎక్కలేదు. హస్బెండ్ అడిగితే ఏమంటారు, మీరు భయపడతారు, వద్దు అది ఎక్కడం వేరే ఎక్కితే మంచిది అని చెప్తాడు. ఇంకా ప్రతి ఒక్క గేమ్ దగ్గరనైతే ఇలా చైర్స్ అయితే వేసి పెట్టారు. ఇంకా exhibition అంతా తిరిగి తిరిగి అలసిపోయి అక్కడ కూర్చోవచ్చు అని పెట్టారు కావచ్చు. ఇంకా కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఒకటి ఉంది, అది వర్షం పడుతుందని ఆన్ చేయలేదు.
ఎందుకో ఏమో నాకు కూడా తెలియదు, దీన్ని ఏమంటారో కూడా నాకు తెలియదు. ఇదే ఫస్ట్ టైం చూడడం దాన్ని.
ఇదే
ఇంకా ఎదురుగా ఒక గేమ్ ఉంది చూడండి, ఆ గేమ్ అయితే ఆడారు పిల్లలు. నన్ను కూడా వెళ్ళమన్నాడు కానీ నాకు వెళ్ళబుద్ధి కాలేదు. ఇంకా గేమ్ లోనైతే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు.
ఇంకా
ఇంకా ముందుకు వస్తే ఇక్కడ రింగ్స్ వేశారని చెప్పాను కదా, 10 రింగ్స్ ఇచ్చారు.
కదా.
10 రింగ్స్ అయితే వేస్ట్, అసలు ఎవరికి కూడా పడలేదు. తర్వాత వచ్చేసి బాల్ గేమ్ అయితే ఆడారు, షూట్ చేయడం. మా పెద్ద బాబు బాగా షూట్ చేశాడు, కానీ మా చిన్న బాబుకు షూట్ చేయడం రాలేదు సరిగా. ఇంకా కొంచెం ముందుకు వచ్చి రిటర్న్ వెళ్లే దారిలో జ్యువెలరీ ఐటమ్స్ కనపడ్డాయి. ఇంకా ఏమైనా తీసుకోవా అని అడిగాడు. ఇంకా నేను దువ్వెన ఒక లిప్స్టిక్ అయితే తీసుకున్నాను.
ఇంకా
ఇంకా ఏది కొందామన్నా రేట్లు మాత్రం మూత మోగిపోతున్నాయి, అందుకే ఇంకేది తీసుకోలేదు నేను. ఇంకా ఇంతకుముందు చెప్పాను కదా ఇక్కడ ఇదొక గేమ్ ఆడారని, ఆ గేమ్ లోకే వెళ్ళి కూర్చుంటున్నారు పిల్లలు.
ఇంకా
పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి, సమ్మర్ హాలిడేస్ అయిపోయి దగ్గరికి వచ్చాయి కదా.
ఇంకా
పిల్లలకు స్కూల్ ఉన్నా లేకపోయినా, హాలిడేస్ ఇచ్చినా ఇవ్వకపోయినా వీక్లీ వన్స్ అయితే మేము బయటికి కంపల్సరీ వచ్చి ఎంజాయ్ చేసి వెళ్తాం. ఇంకా మేము వచ్చేటప్పుడే పిల్లల్ని అడిగాడు మా హస్బెండ్, పార్క్కి వెళ్తారా exhibition వెళ్తారా అని అడిగితే పిల్లలేమో పార్క్కి వెళ్తామని ఒకరు, exhibition వెళ్తామని ఒకరు చెప్పారు.
ఒక
ఇంకా పార్క్ అయితే ఎప్పుడైనా చూసుకోవచ్చు, అది ఎప్పుడైనా ఉంటుంది. exhibition అయితే ఇది చాలా రోజులై ఎప్పుడు తీసేస్తారో తెలీదు ఈ exhibition అని ఇక్కడికైతే తీసుకువచ్చాడు.
ఇంకా
ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు పార్క్కి తీసుకెళ్తానులే అని చెప్పాడు పిల్లలకి.
ఇంకా ఇంకా
ఇంకా పిల్లలైతే ఈ గేమ్ ఆడడం అయిపోయాక ఇంకా మేము రిటర్న్ అయితే వచ్చేసాం. ఇంకా రిటర్న్ వచ్చే దారిలో బేకరీకి వెళ్ళి ఎగ్ పఫ్స్ అయితే తిని ఇంటికైతే వెళ్ళాం. ఒక ఫోటో దిగండ్రా బాబు అంటే మా పిల్లల్ని అయితే బాగా బతిలాడాలి.
ఇంకా గేమ్.
గేమ్స్ అన్ని ఆడడం అయిపోయాక రిటర్న్ వచ్చే ముందు పిల్లలైతే చూడండి ఫోటో స్టిల్స్ ఇస్తున్నారు, ఫొటోస్ తీయమని నన్ను. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.